హై వ్యూస్, మనలో చాలామంది పాలు కాదు కానీ టీలో కానీ లేదంటే కాఫీలో కానీ కలగలిపి రస్క్ తింటూ ఉంటారు. టోస్ట్ అని కూడా అంటూ ఉంటారు కదా, లైక్ వీరికి పొంచి ఉన్న పెను ప్రమాదం ఏంటంటే నేను సింపుల్గా ఎక్స్ప్లెయిన్ చేయబోతూ ఉన్నాను. వీటిని అసలు ఎలా తయారు చేస్తారు? బ్రెడ్తోనా, హోల్ వీట్తోనా, ఎలా? అన్ని రకాలుగా చేస్తారు. కొంతమంది ఏం చేస్తారంటే షాప్లో బ్రెడ్ అమ్ముతూ ఉంటారు. ఆ బ్రెడ్ ఎక్స్పైరీ డేట్ అయిపోయింది, దాంతో కొనరు ఎవరు. దాన్ని తీసుకొచ్చి ఏం చేస్తారు? ఆ నూనెలోనో నెయ్యిలోనో వనస్పతిలోనో దేనిలో దానిలో ఇంకా వేయించేసేసి బయట తీసి దాన్ని రస్కుగా టోస్ట్గా తయారు చేస్తారు. దాని మీద కొంచెం అవన్నీ ఇవన్నీ చల్లేసేసి డ్రై ఫ్రూట్ దనో లేదంటే ఫ్రూట్ ఇదనో సంథింగ్ ఏదో ఒకటి చెప్పేసేసి ప్యాక్ చేసి మరలా అమ్ముతారు. ఇక ఇది తిన్నటువంటి వాళ్ళకి ఫుడ్ పాయిజన్ అవుతుంది, గ్యాస్ ప్రాబ్లమ్స్ వస్తాయి, ఇంటర్నల్గా వచ్చేసి హార్ట్ రిలేటెడ్ ఇష్యూస్ రైజ్ అవుతాయి, మోషన్స్ అవుతాయి, నానా రకాల ఇబ్బందులు. కాబట్టి మీరు ఎటువంటి రస్క్ తీసుకోవాలన్నప్పుడు హోల్ వీట్ రస్క్ అని ఉంటుంది, హోల్ వీట్ టోస్ట్ టైప్ ఈ వేలో అవి తినటం అత్యుత్తమం, హోల్ వీట్ రస్క్. అలా కాకుండా నార్మల్గా రస్క్ కనుక మనం తీసుకుంటున్నట్టయితే ఇన్ కేస్ అవి ఎక్స్పైరీ డేట్ ఏమి లేవు, నార్మల్గానే ఉన్నాయి, సో మనం తినొచ్చు అనుకున్నట్టయితే వాస్తవానికి అందులో కార్బోహైడ్రేట్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది, షుగర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది. దానివల్ల మనకి ఇంటర్నల్గా వచ్చేసి షుగర్ లెవెల్స్ పెరగటం కావచ్చు, లేదంటే బ్లడ్ లెవెల్స్ చేంజ్ అవడం కావచ్చు, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. అండ్ మన అసలు మెయిన్ ఇక్కడ మెయిన్ నేను చెప్పదలుచుకుంది ఏంటంటే ఈ ఎక్స్పైర్ అయినవి అండ్ నార్మల్ బ్రెడ్ రిలేటెడ్ ఉన్న వచ్చేసి ఆ లోపల fungus ఫామ్ అయింది, బూజు ఫామ్ అయింది. వీళ్ళు ఏం చేస్తారు, పచ్చిగా అంటే నార్మల్గా బ్రెడ్ ఫార్మేట్లో ఉన్నదని ఏం చేస్తారు, వేడి చేయటమో వేపడం ఏదో చేస్తారు కదా, ఆ లోపల ఉన్న బూజు అదంతా అందులోనే ఉండిపోయింది, మనం తినేస్తాం, ఖతం, చేతులారా ఒళ్ళు హోనం చేసుకున్నట్టే. సో దయచేసి ఇక మీద రస్కులైనా టోస్ట్లైనా మీరు ఏదైనా తీసుకునేటప్పుడు whole wheat rusk, whole wheat అదంటారు rusk ఒకటి టోస్టా, హోల్ వీట్ అన్న వేలో ఉన్నదే మీరు తినండి. దానిలో వచ్చేసి ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉండింది. ఫైబర్ కంటెంట్ ఉన్నది కనుక మనం తీసుకున్నట్టయితే ఆరోగ్యానికి మంచిది, జీర్ణం సాఫీగా అయింది, వెయిట్ గెయిన్ కాము, అంటే పీచు పదార్థం అన్నట్టు, హెల్త్కి మంచిది. సో ఇక మీదట రస్క్ తినేవాళ్ళు చక్కగా ఇంట్లోనే హోల్ వీట్ రస్క్ అన్నది స్టాక్ పెట్టుకొని దాంతో తినండి. ఎక్స్పైరీ డేట్ అవన్నీ కూడా జాగ్రత్తగా చూసుకోండి. బయట దొరికే రస్కులు టోస్ట్లు ఏ పడితే అవి నీళ్ళలో అదే పాలలోనో లేదన్నప్పుడు కాఫీలోనో తర్వాత టీలోనో నంచుకొని తినడం బాగుంది అనుకుంటే అప్పటికప్పుడు బాగుండొచ్చు, ఆ తర్వాత తేడా కొట్టేస్తుంది. చాలా చాలా జాగ్రత్తగా ఉండండి ఇటువంటి వాటితో.